తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒకప్పుడు మన స్టార్ హీరోల నుంచి ఏడాదికి 2 లేదా కనీసం ఒక్క సినిమా అయినా వచ్చేది. కానీ ఇప్పుడు 2 సంవత్సరాలకు ఒక్క సినిమా రావడం కూడా గగనమైపోయింది. కొన్ని షూటింగ్స్ వల్ల ఆలస్యమైతే మరికొన్ని గ్రాఫిక్స్ పనుల వల్ల వాయిదాల మీద వాయిదాలు పడుతున్నాయి. అలాంటి సినిమాల జాబితాలోకి ఇప్పుడు vishwambharaతో పాటు raja saab వంటి ప్రతిష్టాత్మక ప్రాజెక్టులు చేరిపోయాయి. ముందుగా vishwambhara గురించి మాట్లాడుకుంటే ఇది 2025 సంక్రాంతి కానుకగా జనవరిలోనే రిలీజ్ అవ్వాల్సింది. కానీ టీజర్లో చూపించిన గ్రాఫిక్స్పై తీవ్ర విమర్శలు రావడంతో ఉన్న పళంగా ఈ ప్రాజెక్టుని వాయిదా వేసేశారు. నిజానికి ఈ సినిమాను అనౌన్స్ చేసిన కొత్తలో దీనిపై కనీ విని ఎరుగని స్థాయిలో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇదొక ఫ్యాంటసీ జోనర్ కావడం, బింబిసారతో టాలీవుడ్ని షేక్ చేసిన వశిష్ఠ్ దర్శకత్వంలో తెరకెక్కుతుండడం, జగదేక వీరుడు అతిలోక సుందరి తరహాలోనే ఉంటుందని ప్రచారం జరగడంతో దీనిపై ఎనలేని క్రేజ్ వచ్చి పడింది. కానీ ఎప్పుడైతే టీజర్ రిలీజ్ అయ్యిందో ఆ దెబ్బకు ఈ vishwambharaపై అంచనాలన్నీ పూర్తిగా బెడిసికొట్టాయి. హాలీవుడ్ని తలదన్నే రీతిలో గ్రాఫిక్స్ ఉంటుందని ఆశిస్తే ఆదిపురుష్ కన్నా దారుణమైన విజువల్స్తో మేకర్స్ నిరాశపరిచారు. నిజానికి ఆదిపురుష్ సినిమాలో చూపించిన గ్రాఫికల్ విజువల్సే చాలా బాగున్నాయనే కామెంట్స్ వినిపించాయి. vishwambhara టీజర్లో చూపించిన గ్రాఫిక్స్ కార్టూన్ నెట్వర్క్ కన్నా నాసిరకంగా ఉన్నాయంటూ సినీ ప్రియులు పెదవి విరిచారు. ఆ దెబ్బకు మేకర్స్ దిమ్మ తిరిగి సంక్రాంతికి విడుదల చేయాల్సిన తమ సినిమాను ఏకంగా ఏప్రిల్ నెలకు వాయిదా వేశారు. నాణ్యమైన గ్రాఫిక్స్తో ప్రేక్షకులకు మంచి అవుట్పుట్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే మేకర్స్ ఇలా పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. అయితే గ్రాఫిక్స్ వర్క్ ఇంకా పూర్తి కాకపోవడంతో మరోసారి ఈ సినిమాను వాయిదా వేయాలని మేకర్స్ నిర్ణయించారు. ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టు మంచి అవుట్పుట్ ఇవ్వాలంటే తమకు మరింత సమయం కావాలని టెక్నికల్ టీం డిమాండ్ చేశారు. కనీసం 3 నెలల నుంచి 5 నెలల వరకు టైం ఇస్తేనే అనుకున్న అవుట్పుట్ ఇవ్వగలమని మేకర్స్కు వాళ్ళు చెప్పారట. దీంతో మరో దారి లేక vishwambharaను ఏప్రిల్ నుంచి కూడా పోస్ట్ పోన్ చేయాలని మేకర్స్ డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అన్నీ కలిసొస్తే ఆగస్టు నెలలో లేదా దసరా సందర్భంగా ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ ప్రేక్షకుల ముందుకు రావచ్చని సమాచారం.
ఇక raja saab విషయానికొస్తే vishwambhara తరహాలోనే గ్రాఫిక్స్ పనులు తేడా కొట్టడంతో ఈ ప్రాజెక్టుని కూడా వాయిదా వేశారు. నిజానికి ఈ సినిమాను వేసవి కానుకగా ఏప్రిల్ 10వ తేదీన విడుదల చేస్తామని మొదట్లో మేకర్స్ ఎంతో కాన్ఫిడెంట్గా చెప్పారు. కానీ షూటింగ్తో పాటు గ్రాఫికల్ పోర్షన్ ఇంకా పెండింగ్లోనే ఉండడంతో అర్ధాంతరంగా దీనిని పోస్ట్ పోన్ చేయాల్సి వచ్చింది. రిపోర్ట్స్ ప్రకారం మరో 30% వరకు షూటింగ్ పోర్షన్ మిగిలి ఉందని, గ్రాఫిక్స్ వర్క్ అయితే చాలా ఆలస్యమవుతోందని తెలిసింది. హ్యారీ పాటర్ తరహాలోనే ఇందులో ఒక వండర్ వరల్డ్ క్రియేట్ చేశారని, దానికోసమే ఎక్కువ సమయం పడుతోందని వార్తలు వస్తున్నాయి. ఈ సినిమా కంప్లీట్ అవ్వడానికి మరో 3 నుంచి 4 నెలల సమయం పట్టే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు పేర్కొంటున్నాయి. ఒకవేళ అన్ని అనుకున్నట్టు వర్కౌట్ అయితే ఈ సినిమా ఆగస్టు నెలలో వచ్చే అవకాశాలు ఉన్నాయని గుసగుసలు వినిపిస్తున్నాయి. అప్పటికీ కుదరకపోతే ఈ ప్రాజెక్ట్ మరింత ఆలస్యమయ్యే ఛాన్స్ ఉందని ఇండస్ట్రీ పెద్దలు మాట్లాడుకుంటున్నారు. అటు మేకర్స్ కూడా ఈ raja saabను ఎప్పుడు రిలీజ్ చేస్తారనే విషయంపై క్లారిటీ ఇవ్వకుండా పూర్తిగా చేతులు ఎత్తేశారు. మరి ఈ raja saab ప్రేక్షకులను భయపెట్టించడానికి ఎప్పుడు వస్తాడో తెలియాలంటే వేచి చూడాల్సిందే.
అయిపోయి.